మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman T V Khammam. నేను మీ విజయశ్రీ. ఈ రోజు మనం Khammam లోని రిక్కా బజార్ ఏరియాలో ఉన్నటువంటి శ్రీ మాతా అంబాభవాని మందిరానికి అయితే వచ్చామండి. సో చూడొచ్చు మనం, ఆ, అమ్మవారి టెంపుల్ అయితే ఇక్కడ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎస్టాబ్లిష్ అయింది. సో ఈ టెంపుల్కి చాలా మహిమలు ఉన్నాయని, సో భక్తుల నుంచి విశేష ఆదరణ స్పందన అయితే వస్తుంది. అసలు ఈ టెంపుల్ చరిత్ర ఏంటి, ఎలా ఉంది అనేది ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల్ని భక్తుల్ని అడిగి తెలుసుకుందాం. అంటే నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అమ్మవారు అయితే మహిషాసురమర్దిని అవతారంలో అయితే భక్తులకి దర్శనం ఇస్తారు. చూడొచ్చు. సో అంటే మహిళలందరూ కూడా ప్రత్యేకంగా ఈ నవరాత్రులు పురస్కరించుకొని ప్రతిరోజు కూడా ఒక్కొక్క పూజా కార్యక్రమం చేస్తున్నారు. సో ఈ రోజు అయితే ఆ, కుంకుమ పూజ లాంటి కార్యక్రమం అయితే చేస్తున్నారు ఇక్కడ మహిళా భక్తులందరూ కూడా. మనం అది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ కొన్ని పూజలు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిర్వహిస్తున్నారు. సో దాంతో పాటు అసలు ఈ గుడి యొక్క విశిష్టతను, ఇక్కడ జరిగే ప్రత్యేకమైన కార్యక్రమాల్ని, పూజల్ని సో ఆ, మనం చూడొచ్చు. ఈ మహిషాసుర మర్దిని అవతారంలో చూసారు కదా, అమ్మవారైతే నిజంగా అసలు ఎంత చక్కగా ఉన్నారు అంటే, అంటే మహిషాసుర మర్దిని అనగానే మనకి కొంచెం ఆ అవతారం మనం చూడొచ్చు ఎలా ఉంటుంది ఏంటి అని. దానికి తగ్గట్లు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని అయితే అలంకరించారు. సో ప్రతిరోజు కూడా ఆ అవతారాలకి తగ్గట్లు అలంకరణ చేస్తారు. ఈ రోజు మహిషాసుర మర్దిని అవతారం కాబట్టి దానికి తగ్గట్లయితే ఇక్కడ అమ్మవారిని అయితే అలంకరించడం జరుగుతుంది. చూసారు కదా, అంటే మహిషాసుర మర్దిని అమ్మవారు ఆ మహిషాసురు ఎవరైతే ఉన్నారో ఆ చెడుని ఏదైతే సంహరించారో ఆ టైంలో అమ్మవారు ఆ ఎత్తిన అవతారానికి నిదర్శనంగా ఈ మహిషాసుర మర్దిని అవతారాన్ని అయితే ఇక్కడ మనకి చూపెడుతున్నారు. సో అసలు ఈ ఈ టెంపుల్లో జరిగే పూజలు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల్ని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు గుజ్జరి శ్రీనివాసరావు.
ఓకే, ఏం చేస్తుంటారు?
ఈ మందిరానికి చైర్మన్ అండి.
ఓకే, ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ మందిరం ఉంది?
ఈ మందిరం starting tenth August nineteen eighty three establishment అయిందండి. ఆ రోజున అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది. అప్పటి ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో Dussehra పండుగ అతి వైభవంగా జరుపుకుంటున్నాం మేమందరం కలిసి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా twenty second September nineteen twenty second nine twenty twenty five నుంచి second October twenty twenty Dussehra ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు అమ్మవారికి ఒక అలంకరణ చేస్తున్నామండి. ఫస్ట్ అలంకరణ వచ్చేసి ఫస్ట్ అలంకరణ twenty second September Shri Bala Tripura Sundari Devi, twenty third September మంగళవారం గౌరీదేవి, ట్వంటీ ఫోర్త్ బుధవారం గాయత్రీదేవి, ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ గురువారం కాత్యాయని దేవి, ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ మహాలక్ష్మీదేవి. ఆ రోజున కుంకుమ పూజలు చేస్తున్నాం మా కమిటీ తరపు నుంచి కూడా.
అలాగే ట్వంటీ సెవెంత్ నాడు శనివారం లలితాదేవి, ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ నాడు ఆదివారం అన్నపూర్ణదేవి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ సోమవారం రోజున సరస్వతి పూజ రోజున సరస్వతి పూజలు కార్యక్రమం చేసినాము. Thirtieth September twenty twenty five నాడు దుర్గాదేవి అవతారం ఉన్నప్పుడు అమ్మవారికి ఎనిమిది రకాల పూలతోటి పదహారు కేజీలు పూలు తీసుకొని అమ్మవారికి పూజార్చన కార్యక్రమం చేసినాము. అటు పూజార్చన కార్యక్రమం చేసిన పూలను మన భక్తులందరూ కూడా సాయంత్రం పూట ప్రసాదంగా ఇవ్వటం జరిగింది. తారీఖు అక్టోబర్ నాడు మన గుడి దగ్గర నుంచి అమ్మవారు అతి భారీ ఎత్తున ఊరేగింపు బయలుదేరుతుంది. ఇట్టి ఊరేగింపు కార్యక్రమము కమాన్ బజారు, బ్రాహ్మణ బజారు, కస్బా బజారు, వెంకటస్వామి టెంపుల్, తర్వాత ప్రభా టాకీసు, చర్చి కాంపౌండు, ముత్తలం గుడి నుంచి మళ్ళా మందిరం చేరుకుంటుందండి. తదనంతరము సెకండ్ నాడు ఇక్కడ మన టెంపుల్లో శమి పూజ కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము అందరికీ దర్శనం కోసం శ్రీ రాజా అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. భక్తులందరూ కూడా ఈ దర్శనాన్ని స్వీకరించి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి కోరుచున్నాము.
నేను అడ్వైజరీ కమిటీ మెంబర్నండి.
ఎన్ని ఇయర్స్ నుంచి అంటే ఈ గుడి చరిత్ర, ఇప్పుడు ప్రతి ఒక్క గుడికి ఒక విశిష్టత, ఒక చరిత్ర, భక్తుల నమ్మకం మీదే ఉంటుంది. ఈ ఈ గుడి యొక్క చరిత్రత ఏంటి, విశిష్టత ఏంటి అసలు?
Khammam పట్టణ భావసార క్షత్రియ మండలి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ మందిర నిర్మాణం జరిగిందండి. ఆ నిర్మాణం జరిగిన తర్వాత మందిరంలో అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఎనభై మూడు నుంచి కూడా నిత్య ధూప దీప నైవేద్యాలతోటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. తర్వాత ఈ పండగ అప్పుడు మాత్రం విశేష పూజలు, విశేష కార్యక్రమాలు ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యం జరుగుతూనే ఉన్నాయండి.
అంటే ఈ అమ్మవారు వెలిసారా లేకపోతే మీరు ప్రతిష్ఠించడం జరిగిందా?
ప్రతిష్టాపన జరిగిందండి. ప్రతిష్టాపన
అంటే ప్రత్యేకంగా ఏదైనా అంటే ప్రత్యేక కారణం ఉందా అంటే ఇక్కడ ఈ ప్లేస్ లో ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించడానికి?
అంటే ఈ బజారు యాక్చువల్గా రిక్క బజారు పేరండి. వాస్తవంగా దీన్ని రంగరేజ్ బజారు కూడా అంటారు. భావసార క్షేత్రులకి ఇంకో పేరు రంగరేజ్. సో మహారాజ దైవం భవానీ మాత. మేమంతా కూడా పూర్వకాలంలో మహారాష్ట్ర నుంచి మైగ్రేట్ అయ్యామండి. మా మదర్ టంగ్ కూడా మరాఠీ. సో మహారాజ దైవం మా తుల్జాపూర్ భవానీ అమ్మవారు. సో మహారాజ దైవం అయినటువంటి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేసి నిత్యం కొలుచుకోవాలన్న ఉద్దేశంతో మందిర నిర్మాణం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు ప్రతి భక్ ప్రతి మందిరానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు కొన్ని కోరికలు కోరుకుంటారు, వాటిని అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. ఇలా అంటే పర్టికులర్గా అమ్మ దగ్గర ఈ కోరిక కోరుకుంటే అది కంపల్సరీ నెరవేరుద్ది అని భక్తులు మీ దగ్గరకు వచ్చి చెప్పుకోవటం అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అది భక్తుల మనోభావాలండి. వాళ్ళ సొంతంగా కోరికలు కోరుకొని తీర్చేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాకపోతే కొంతమంది షేర్ చేసుకుంటారు, కొంతమంది షేర్ చేసుకోరండి. ఒకటి రెండు అని కాదు, అమ్మవారు ఏ కోరిక కోరినా మన అందరికీ తల్లి సమానురాలు. సో ఏ కోరిక కోరికినా నెరవేరుస్తూ ఉంటారండి. అవి మాత్రం మాకు తెలుస్తూనే ఉంటాయి. కాకపోతే పర్టికులర్గా ఇదే అని చెప్పడానికి నా దగ్గర రికార్డ్స్ అయితే లేవండి.
ఓకే, అఫ్కోర్స్ లేండి, అవి ఉండవు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాలధారణలు వేస్తూ ఉంటారు. ఆ మాలధారణలు వేయటం, వాటిని విరమించడం అలాంటివన్నీ కూడా ఇక్కడ ఇడుముళ్ళు కట్టడం అలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయా?
ప్రత్యేకంగా ఇరుముడి కార్యక్రమం అంటే ఏం లేదండి. మాలధారణ అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల్లో. తర్వాత మాల విసర్జన కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయండి.
పూజారి ఉన్నారు. ఆ పూజారి సమక్షంలో ఆ మాలధారణ, మాల విసర్జన కూడా జరుగుతూ ఉంటాయి.
ఈ నవరాత్రుల టైంలో కాకుండా ఇంకా ప్రత్యేకంగా ఎలాంటి సందర్భాల్లో ఈ పూజలు కానీ క- కొన్ని విశిష్ట కార్యక్రమాలు కానీ అలాంటివి నిర్వహిస్తారు? అంటే నవరాత్రులు కాకుండా.
ఓకే. అయితే మా సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మా కులదైవం అయినటువంటి అంబాభవాని మాతకు గోంధలు అని చెప్పి ప్రత్యేక పూజ చేస్తామండి. ఆ పూజలో మా భావసారులందరూ కూడా మరి పార్టిసిపేట్ చేసి దివిటీలు పట్టుకొని అమ్మవారిని స్తుతిస్తూ పూజా కార్యక్రమం జరుగుతుంది. అది సామూహిక పూజ, భావసార క్షత్రియ మండలి తరఫున చేసేటువంటి సామూహిక పూజ. రెండవది ఏంటంటే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మేము నవ గౌరీదేవి నవరా పూజలు నిర్వహిస్తూ ఉంటామండి. గౌరీదేవి పూజలు ప్రత్యేక వాటిని మేము మన దసరా టైంలో ఆడతారు కదండి బతుకమ్మ, ఆ బతుకమ్మ పేరుతో నిర్వహిస్తూ ఉంటాం. మహిళా సభ్యులంతా కూడా ఆ గౌరీదేవి పూజల్లో, బతుకమ్మ పూజల్లో పార్టిసిపేట్ చేస్తూ దాదాపు ఇరవై రోజుల వరకు పూజలు నిర్వహిస్తూ ఉంటామండి. చివర ఈ శ్రావణ శుద్ధ శ్రావణ బహుళ అష్టమి నాడు మేము సామూహికంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ రోజు కృష్ణాష్టమి నాడు ఆ రోజు మేము జాగరణ కార్యక్రమం నిర్వహించి ఆ మరుసటి రోజు ఆ వీలును బట్టి అంటే మంగళవారం, శుక్రవారం తిథి అవి చూసుకొని అమ్మవారి నిమజ్జన కార్యక్రమం కూడా చేస్తూ ఉంటామండి.
గోకులాష్టమి రోజు గోకులాష్టమి గోకులాష్టమి అమ్మవారి డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్.
ఇక్కడైతే సుహాసిని పూజ అని చెప్పేసి అమ్మవారి మందిరంలో అయితే పూజను నిర్వహిస్తున్నారు. సో అసలు ఆ సుహాసిని పూజ ఏంటి, ఎందుకు ఈ పూజని నిర్వహిస్తారు? అయ్యగారు చెప్పండి, మీ పేరు?
నా పేరు హర్షవర్ధన్ శర్మ అండి. ఇక్కడి నుంచి కూడా గత మూడు సంవత్సరములుగా కంటిన్యూస్గా ఇక్కడ దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో నిర్వహించుటకు నేను వస్తూ ఉన్నాను. అలానే ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ సువాసిని పూజ అని చెప్పేసి ఒక బ్రాహ్మణ ముత్తైదుకి పూజ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఒక బ్రాహ్మణ చిన్నారికి కూడా బాలా త్రిపుర సుందరి దేవి ప్రీతిగా బాలా పూజ, అలానే మహాలక్ష్మి మహాగౌరి స్వరూపంగా సువాసినికి ఒక బ్రాహ్మణ ముత్తైదుకి కూడా ఇక్కడ పూజా కార్యక్రమం చేయటంది. ఈ పూజా కార్యక్రమంలో వాళ్ళందరికీ కూడా ఇలా వస్త్రములు, అలంకారానికి ఉపయోగపడేటువంటి సామాన్లు ఇవన్నీ కూడా ఇచ్చి వాళ్ళ కార వాళ్ళ పాదాలకి పారాని రాసి, అలానే వాళ్ళకి యథావిధిగా షోడశోపచార పూజలో ఏవైతే ఉంటాయో అన్ని ఉపచారాలతో కూడా ఆ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అసలు ఈ పూజా కార్యక్రమం ఎందుకు చేసుకోవాలి అంటే దేవీ శరణార్థి మహోత్సవంలో మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో కూడా అమ్మవారికి ప్రత్యేకంగా మనం ఆ యొక్క ప్రతి ఒక్కరిలోనూ కూడా అమ్మవారిని చూడాలనేటువంటి భావాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం కోసము ప్రత్యక్షంగా ఇక్కడ సువాసిని పూజ అనేటువంటి కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు సువాసిని పూజ కార్యక్రమం అయిన తర్వాత అమ్మవారికి మళ్ళీ లలితా సహస్రనామ పూర్వకంగా ప్రతిరోజు సహస్రనామార్చన, అలానే సాయంత్రం పూట నీరాజన మంత్రపుష్పములు, పంచహారతులు, తదనంతరం మంత్రపుష్పం, చతుర్వేద స్వస్తి కార్యక్రమాలు అనేటువంటివి కూడా ప్రతినిత్యము కూడా ఈ దసరా మహోత్సవాల సందర్భంగా జరుపుకుంటూ ఉన్నాము.
ఓకే.
ఇప్పుడు ఈ పూజ చేస్తున్నారు కదా, సో అమ్మ అమ్మవారిని తనలో చూసుకుంటూ తనకి ఇవన్నీ అలంకరిస్తారు.
అలాగే.
సో దీని వల్ల ఏంటి అంటే ఏదైనా కోరిక ఎలాంటి ఫలితాలు వస్తాయి దీనివల్ల?
ఫలితాలు అంటే మనం ఇప్పుడు దేవి శరన్నవరాత్రి మహోత్సవాలన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా విశేషమైనటువంటి కామ్యార్థ సిద్ధి కోసము, అలానే అనుకున్నవన్నీ కూడా ఎవరైతే మనస్సంకల్పం ఉంటుందో ఆ యొక్క సంకల్పం దిగ్విజయంగా నెరవేరటం కోసము ఈ యొక్క కలశ పూజ అనేటువంటి కార్యక్రమాల్లో భాగంగా సువాసిని స్త్రీలకందరికీ కూడా పూజ చేస్తూ కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజ చేయడం ద్వారా విశేషమైనటువంటి దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి కలుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాము.
అంటే ఆ సుహాసిని పూజ ఏంటైతే ఎవరైతే ఆ బ్రాహ్మణ ముత్తైదు ఉందో తనకి ఈ అలంకరణలన్నీ కూడా తనకి అలంకరిస్తూ, అంటే తనలో ఒక అమ్మవారిని అమ్మవారి స్వరూపంగా భావించి ఒక చిన్న పాపను వచ్చేసి బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని వచ్చేసి సో లక్ష్మీదేవిలా కానీ దుర్గామాతలా కానీ భావించి తనకి ఆ అలంకరణలు అన్నీ చేసి మనకి ఏదైనా ఒక సంకల్పం కానీ ఏదైనా కోరిక కానీ కోరుకొని అమ్మవారిని నెరవేరుస్తారు. అండ్ దీర్ఘ సుమంగళి భవ అని అంటారు కదా, సో అలా నిండు నూరేళ్ళు ఆ పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి అయితే ఇలా పూజ చేస్తూ ఉంటారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మంగతాయి మాత.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ Khammam మాత మాది.
ఓకే, ఏంటి ఏం పూజ చేస్తున్నారు ఇక్కడ ఇప్పుడు?
ఇప్పుడు ఆ అమ్మవారిది పూజ, కుంకుమ పూజ స్టార్ట్ అవుతుంది. కుంకుమ పూజ చేస్తున్న మాత.
ఓకే, డైలీ వస్తున్నారు ఇక్కడ గుడికి?
వస్తున్న మాత.
ఓకే, అంటే మాలలు వేసుకుంటున్నారు అంటే ఎవ్రీ ఇయర్ నవరాత్రుల్లో మాలలు వేసుకుంటారా?
వేసుకుంటాను మాత. నేను ఇప్పుడు ఇది నాలుగోసారి మాత మాల వేసుకోవడము. నాకు చాలా అమ్మవారు మంచి జరిగింది, నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ రిక్కా బజార్లో అంబాభవాని మాత చాలా తల్లి మంచి మంచి చేస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ గుడికి వస్తున్నారు?
మేము ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం మాత.
ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నారు.
అమ్మ ఏది కోరుకుంటే అది మనకి మంచి చేస్తుంది.
ఓకే ఓకే.
ఆ తల్లి ఏది కోరుకుంటే అది మనకి ఫలితం.
సో అంటే ఇప్పుడు ఇది నాలుగోసారి మీరు ఇలా మాల వేసు, ఎలా అనిపిస్తుంది మాల వేసుకుంటే?
నాలుగోసారి మాల వేసుకోవడం మంచిగా అనిపిస్తుంది మాత, మంచిగా అనిపిస్తుంది. ఆ తల్లి ఏది మనం కోరుకుంటే అది మనకి వరాలు ఇస్తుంది ఆ తల్లి. చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓకే, ఎలా ఉందంటే ఈ నవరాత్రుల్లో కూడా ప్రతి చాలా మంది కూడా మనకి టైం దొరకదు వేరే టైమ్స్ లో వేసుకోవడానికి. ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఆ ఆడవారికి ఏంటంటే టైం దొరుకుద్ది తొమ్మిది రోజులు కాబట్టి. సో ఆ తొమ్మిది రోజులు కూడా అమ్మవారంటే అమ్మవారి స్వరూపం, మనం ఆడవాళ్ళం మహిళలము. సో ఈ తొమ్మిది రోజులు మీరు మాల వేసుకోవటం వల్ల మీకు ఎలాంటి అంటే మీలో ఎలాంటి మార్పులు దాని ఏమొస్తూ ఉంటాయి అనుభూతి, అంటే మీరు కలిగేటటువంటి అనుభూతి?
అంటే మాకు చాలా అనుభూతి కలుగుతుంది భవాని. చాలా బాగుంది కాబట్టి మేము మాల వేసుకోవటం జరుగుతుంది భవాని. ఉమ్, చాలా బాగుంటుంది. అనుకున్న కోరికలను మాకు నెరవేరుతున్నాయి కాబట్టి మంచిగా ఉంది మాకు.
శాలిని గారు, ఓకే, ఇక్కడ మీది ఏరియా ఎక్కడ?
లేదండి, హైదరాబాద్.
ఓ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి వస్తున్నారు ఇక్కడికి.
అవునండి, మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తాం.
ఓకే, సో అంటే Dussehra హాలిడేస్ కాబట్టి అంతేనా?
అవును. అంతే.
ఓకే
కానీ ఇక్కడ కూడా Dussehra చాలా బాగా జరుగుతది.
ఓకే, ఎలా ఉంది అంటే ఇక్కడ ఇలా పూజ చేయటము ఈ గుళ్ళో? ఈ రోజు అమ్మవారు అయితే మహిషాసుర మర్దినిలో దర్శనం ఇస్తున్నారు, ఎలా ఉంది మీకు?
చాలా బాగా అనిపిస్తదండి ఇక్కడ. అందుకోసం మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాము.
సో అంటే ప్రతి ఇయర్ హాలిడేస్ కి ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు?
పూజలు అవునవును. అవును, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టం పడతారు. సరస్వతి పూజలు, కుంకుమ పూజలు అన్ని జరుగుతాయి కదా ఇక్కడ.
యాక్చువల్ గా ఈ ఏరియా అనగానే అంబా భవాని ఏరియా అనే అంటారా?
భావసార్ క్షత్రియ అంబా భవాని గుడి,
క్షత్రియ అంబా భవాని గుడి అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అంతే కదా.
రిక్క బజార్. ఎస్,
సో ఈ ఏరియా, ఈ అంబా భవాని గుడి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి అసలు?
ఇక్కడ చాలా బాగా సెలబ్రేషన్స్ అవుతాయండి. ఊరేగింపు, స్పెషల్లీ ఊరేగింపు, కలశం పూజలు ఎవ్రీ డే అవుతాయండి ఇక్కడ. ఇక్కడ అయ్యగారు చాలా బాగా చేస్తూ ఉంటారండి. మాతలు, పూనకము అన్నీ వస్తూ ఉంటాయి. మార్నింగ్ కలశం పూజలు, ఈవినింగ్ దీపారాధనలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. చాలా బాగా అనిపిస్తుంది దసరా నవరాత్రులు ఇక్కడ.
ప్రతి సంవత్సరం నవరాత్రులు మీరు ఇలాగే పార్టిసిపేట్ చేస్తూ పూజలు చేస్తూ?
ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ వస్తూ ఉంటానండి ఇక్కడికి. అమ్మవారు చాలా బాగా చూస్తారు.
సో మీరు ప్రాపర్ ఎక్కడ?
నాది ప్రాపరు మా మదర్ మిర్యాలగూడ.
Okay,
రీసెంట్గా మా వారు సింగరేణి రిటైర్ ఆఫీసర్. ఇంకా ఈ సంవత్సరం మేము ఇందులో పార్టిసిపేట్ కూడా చేస్తున్నాము.
oh that's nice. First టైమా అంటే ఇలా participate number of times gap వచ్చింది,
లేదండి, number of times, yes, but specially ఈ సంవత్సరం మేము బాగా
బాగా అన్నిట్లలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అంతేనా? ఓకే, ఇప్పుడు ఏంటి కలుష పూజలు?
కలిసి పూజ అండి, సిద్ధంగా ఉన్నాము.
ఓకే, చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
సో నవరాత్రులు కదండి, నవదుర్గలు కదా, కూర్చున్నారు కదా, ఎవ్రీ డే కలశం పెడతాం కదా మనము, దానివల్ల కలశం పూజలు కంపల్సరీ చేస్తాం.
దేనికి చేస్తారు కలుష పూజ అనేది?
ఎన్ని ట్రిప్స్ అయినా సరే కలశం పూజలు ఇక్కడ బాగా జరుగుతాయి.
ఓకే, ఓ హైదరాబాద్ నుంచి అంటే ఇక్కడ ఫెస్టివల్ హాలిడేస్ కా?
హైదరాబాద్ నుంచి వచ్చాము. ఆ, అవునండి. మా అత్తయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు Khammam లో. మేము ఎవ్రీ ఇయర్ వస్తామండి.
ఎవ్రీ ఇయర్ వస్తారా? పూజలు అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా?
ఆ, మే- నా మ్యారేజ్ అయ్యి టూ థౌజండ్ థర్టీన్ అండి. ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్కి మాత్రం వస్తాం. అంటే ఈ ఫెస్టివల్ అప్పుడే అని కాదు కానీ నార్మల్ అప్పుడైనా వచ్చి దర్శనం చేసుకుంటాం.
బాగా సెంటిమెంట్ అమ్మవారు వస్తే అమ్మ అమ్మ ఇంటికి ఎలా వస్తున్నామో అమ్మవారి దగ్గర కూడా అలా రావాల్సిందే,
రీసెంట్గా మా పాప మెచ్యూర్ అయినా అందుకని తనతో కుంకుమ పూజ చేయిద్దామని అనుకున్నాం, వచ్చాము, చేయించాము.
పూజ చేయించాలని. సో ఇంట్లో మీకు ఏ శుభకార్యం జరిగినా ముందు అమ్మ దగ్గరకు వచ్చి మొక్కుకోవాల్సిందే.
మేమైతే నాకైతే టూ థౌజండ్ థర్టీన్ నుంచి నా మ్యారేజ్ అయింది. ఇంత నైన్టీన్ ఎయిటీ త్రీ అంట గుడి. నేను మాత్రం టూ థౌజండ్ థర్టీన్ నుంచి మా మ్యారేజ్ అయిన నుంచి వస్తాం.
సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి రిక్క బజార్ లో ఉందండి, అంబా భవాని గుడి. నిజంగా అసలు భక్తులందరూ కూడా ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క భక్తులు కూడా అంబా భవాని అంటే వాళ్ళకి పుట్టిల్లు ఎంతనో అమ్మవారి గుడి కూడా వాళ్ళకి అంతే అన్న ఉద్దేశంతో అయితే భక్తులు చెప్తున్నారు. నిజంగా గుడి కూడా చాలా అంటే చాలా అమ్మవారు అయితే దర్శనం ఇస్తున్నారు. ఆ మనమైతే మాటల్లో చెప్పలేము, అమ్మవారిని చూస్తేనే తెలుస్తుంది అమ్మవారు ఎంత చక్కగా అక్కడ ఆసీనులై ఉన్నారో మనం చూడొచ్చు. సో ఈ రిక్కా బజార్ ఏరియాలో అయితే ఈ అంబా భవాని గుడి అయితే ఉందండి మనకి.